ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో గ్రాండ్ ఫినాలే రోజు వచ్చేసింది. అంటే ఇంకా ఈ రోజే మనకి విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు, ఎవరు డబ్బులు తీసుకున్నారు, ఎవరు డబ్బులు తీసుకోలేదు, అన్ని విషయాలు బయటపడిపోతాయి. అయితే గ్రాండ్ ఫినాలే ముందు రోజు జరిగిన చాలా విషయాలు ఇప్పుడు సూపర్ డూపర్ ట్విస్ట్గా మారబోతోంది. అది ఎలాగనేది కనుక చూస్తే, winner Kalyan, runner Tanuja fix అయిపోయింది కదా. సో ఇలాగా ఫిక్స్ అయిన నేపథ్యంలో బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి ఎవరు ఏ పొజిషన్, నిజంగా వాళ్ళు డబ్బులు తీసుకోవాలా, అంటే వాళ్ళకి సూట్ కేసు వస్తే వాళ్ళు తీసుకోవాలా వద్దా, లేకపోతే వేరే ఇంకేదైనా ఆప్షన్ ఉందా, ఇలాంటి చాలా విషయాలు వాళ్ళ కన్ఫ్యూజన్లో పడిపోయారు. ముఖ్యంగా డెమాన్ కానీ, ఇమ్ము కానీ, సంజన కానీ, తనూజ కానీ, ఇలాగ రకరకాలుగా అన్నమాట. అయితే నిన్న ఏం జరిగింది అనేది కనుక చూసినట్టయితే, తనూజకి ఇమాన్యుల్కి హింట్స్ వెళ్ళాయా అంటే ఏమో వెళ్ళాయనే అనుకోవాలి. ఎందుకనంటే ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను వినండి. ఎప్పుడైతే తనూజకి అంటే శ్రీముఖి స్టార్మాకి సంబంధించిన తను ఒక స్టార్మా మెంబర్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఏ షో చూసినా కూడా శ్రీముఖి సూపర్ డూపర్ టాలెంట్ ఉన్న యాంకర్. అలాగే ఇమాన్యుల్ కూడా చాలా బెస్ట్ ఫ్రెండ్. అయితే తను డైరెక్ట్గా చెప్పేసిందా విన్నర్ రేస్ రన్నర్ రేస్ అని చెప్పేసిందా అంటే, ఫ్రెండ్స్ ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాల్సింది ఏంటంటే, మనం మ్యాటర్ ఒక విషయం అర్థం చేసుకోవాలంటే, ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు బయట కంటెస్టెంట్స్ ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్స్ లోపలికి వెళ్ళారనుకోండి, బిగ్ బాస్ యాజమాన్యం ఖచ్చితంగా వాళ్ళు ఏం చేస్తున్నారు ఎలా చేస్తున్నారు అని ఒక దృష్టి పెడతారు. కానీ ఎప్పుడైతే శ్రీముఖి, ప్రదీప్ లాంటి వాళ్ళకి సంబంధించిన మెంబర్స్ లోపలికి వెళ్ళారో, వాళ్ళు ఏం హింట్స్ ఇచ్చినా ఏం చేసినా కూడా అది బయట విషయానికి తెలియదు అనమాట. అది తెలిసి తెలియకుండా వినపడి వినపడినట్టుగా ఇట్లానే ఉంటుంది. అయితే ఇక్కడ మనకి తెలిసిన సమాచారం ప్రకారం ఇమాన్యుయల్కి తనూజకి స్ట్రాంగ్ హింట్స్ అయితే వెళ్ళడం జరిగిందంట. సో విన్నర్ రేస్లో తనూజ ఉన్నట్టుగా శ్రీముఖి చెప్పిందంట. విన్నర్ రేస్లో నువ్వు లేవు అని చెప్పేసరికి ఇమాన్యుయల్ కూడా హింట్స్ అయితే వెళ్ళడం అయితే జరిగిందంట. మరి అలాంటి హింట్స్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దానికి సంబంధించిన విషయం అయితే ఇప్పుడు ఊహించని విధంగా మారబోతుంది. ఇమాన్యుయల్ ఎలిమినేట్ అయిన తర్వాత చాలా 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 బాధపడ్డాడంట. మరి ఎందుకు పడ్డాడు, దేనికి పడ్డాడు అనే విషయం పైన చాలా అంటే చాలా పెద్ద రచ్చ అయిందంట. సో ఇలాగ హింట్స్ ఇవ్వటం వల్లేనా అంటే హింట్స్ ఇవ్వటం వల్ల కాదు ఫ్రెండ్స్. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే హింట్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఎవరి స్థానాలు వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. కానీ మనీ గురించి తీసుకోవాలా వద్దా అనేదే మ్యాటర్. కాకపోతే ఇక్కడ అంటే ఇప్పుడు ఒక విషయం చెప్తా వినండి. ఎప్పుడైతే బిగ్ బాస్ మనీ బాక్స్ తీసుకెళ్లేదనుకోండి, అప్పుడు ఎవరు తీసుకునే ఆప్షన్ ఉండదు కదా. మనీ బాక్స్ ఏ టైంలో ఎవరికి ఇవ్వాలి అనేదే మ్యాటర్ అన్నమాట. అది నేను చెప్పేది. ఓకే, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.